Modi చేసిన అభివృద్ధి సంక్షేమమే మరోసారి బీజేపీ విజయానికి దారితీస్తుందని సంగీతారెడ్డి అన్నారు. చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డికి మద్దతుగా ఆయన సతీమణి సంగీతారెడ్డి కొత్తపేటలో ప్రచారం నిర్వహించారు. దేశ ప్రజలు సంక్షేమమే అభివృద్ధి ధ్యేయంగా, బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా modi ప్రభుత్వం పనిచేస్తుందని, మరోసారి బీజేపీ ప్రభుత్వానికి అవకాశం కల్పించాలని సంగీతారెడ్డి కోరారు. ప్రజల మధ్యనే ఉంటూ వారి సమస్యలను తెలుసుకుంటూ పరిష్కరించే నాయకుడు చేవెళ్ల బీజేపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి అని తెలిపారు. అన్ని వర్గాల ప్రజల నుంచి బీజేపీకి మద్దతు రావడం సంతోషంగా ఉందని సంగీతారెడ్డి తెలిపారు.
వాకర్స్తోనే ఫస్ట్ గుడ్ హెల్త్ విష్ చేసుకుంటా మేము ప్రచారం కొరకు వచ్చాము. ఆ, ఇక్కడ మనం ప్రచారం చేసేది కన్నా మన వాకర్సే మాకు చెప్తున్నారు, మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తెలుసు, modi గారికి తప్పకుండా మేము వేయాలి అని. రెస్పాన్స్ చాలా బాగుంది. ఆ, తప్పకుండా అందరికీ బాగా తెలుసు modi గారు చేసిన అభివృద్ధి, మన కంట్రీని, మన దేశాన్ని ఎంత development చేశారు, మన ధర్మంని ఎట్లా కాపాడుకున్నారు, అండ్ ముఖ్యంగా అందరినీ, ప్రతి కమ్యూనిటీని ఎలా ముందుకు తీసుకొచ్చారు. సో ఈరోజు ఆల్సో ఈద్, సో మా ముస్లిం బ్రదర్స్ అందరికీ ఈద్ ముబారక్. ఈ ముస్లిం సిస్టర్స్కు తప్పకుండా మా హార్ట్ ఫెల్ట్ గుడ్ విషెస్. అందరూ హ్యాపీగా ఉండాలా మన కమ్యూనిటీలో. ఇంకా వేరే వేరే వాకర్స్, ఒకరు ధనంజయ్ గారు వచ్చి ఒక మంచి ఇక్కత్ షాల్ ఇచ్చారు. ఆ, వేరే ఆ, అందరూ గుడ్ విషెస్, ఆశీర్వాదాలతోని మమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు ఇక్కడ. సో తప్పకుండా ఒక బీజేపీ వేవ్ లాగా కనిపిస్తుంది ఎక్కడ చూసినా. ఆ, ఆ సెంటిమెంట్, ఆ నేషనల్ ప్రైడ్, మనం తప్పకుండా బీజేపీని గెలిపించి ఆ, modi గారు మళ్ళీ ఇంకోసారి పార్లమెంట్ల లీడర్గా ఉండి.